హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి Jonna idli. డయాబెటీస్ ఉన్నవారికైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఎప్పుడు చేసే ఇడ్లీ రవ్వతో కాకుండా ఇలా జొన్న రవ్వతో ఇడ్లీ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా మెత్తగా ఉంటాయి. చాలా హెల్దీగా అండ్ టేస్టీగా జొన్న రవ్వ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉద్దిపప్పును నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ ఉద్దిపప్పును వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ వాటర్ వేసి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని తర్వాత జొన్న రవ్వని తీసుకోవాలి. ఈ జొన్న రవ్వ ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఈ రవ్వని తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే ఉద్దిపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తోనే రెండు గ్లాసుల జొన్న రవ్వని తీసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండుసార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. నీళ్లు పోసి ఒకసారి అంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు అలానే ఉంచి పైకి తేరుకున్న నీళ్లను వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి దీన్ని కూడా నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. రవ్వ ఉద్దిపప్పు రెండు కూడా నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఉద్దిపప్పును తీసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ వాటర్ వేసి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఉద్దిపప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా పలుకులు అనేది లేకోకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండి అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న జొన్న రవ్వని తీసుకొని ఈ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ వాటర్ వేసి నీళ్ళని గట్టిగా పిండుకొని ఈ రవ్వని ఉద్దిపప్పు పిండిలోకి వేసుకోవాలి. నీళ్ళు అనేది రాకోకుండా గట్టిగా పిండుకొని తీసుకోవాలి. ఇలానే అంత రవ్వను గట్టిగా పిండుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న రవ్వని పిండిలోకి కలిసేలాగా ఈ రవ్వనంతా బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా ఈ మాత్రం జారుగా ఉండేలాగా కలుపుకున్నట్లయితే ఉదయానికి పిండి కొంచెం పొంగి కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత కవర్ చేసి నైట్ అంతా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. తర్వాత ఉదయానికి మూత తీసి చూస్తే అంత బాగా పొంగింటుంది. తర్వాత ఈ పిండిని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఇడ్లీలు వేసుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలిసేలాగా అంత బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్రను తీసుకొని ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి.
తర్వాత ఈ వాటర్ని మరిగించుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి పిండి వేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత తర్వాత ఇడ్లీ స్టాండ్కి ఇడ్లీ ప్లేట్ను పెట్టుకోవాలి. ఇడ్లీ స్టాండ్కి ఇలా ప్లేట్లన్నీ పెట్టుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ స్టాండ్ని పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల కన్నా ఎక్కువగా ఉడికిస్తే ఇడ్లీలు మరి గట్టిగా వస్తాయి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఇడ్లీలు ఉడికింటాయి. ఇలా తేమ చేత్తో ఇలా ఇడ్లీలు పట్టుకొని చూస్తే ఏలికి పిండి ఏమి అతుక్కోకుండా ఉంటే చక్కగా ఇడ్లీలు ఉడికినట్లు. ఏలికి పిండి తగిలినట్లయితే ఒకటి లేదా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఈ ఇడ్లీ ప్లేట్లని రెండు నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ తర్వాత తీస్తే ఇడ్లీలు చాలా చక్కగా వస్తాయి. ఇలా ఇడ్లీలు తీసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని ఇడ్లీలు తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత చట్నీ వేసుకోవాలి. మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ ఇడ్లీలు తినచ్చు. అంతండి ఎంత టేస్టీగా ఉండే Jonna idli రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ జొన్న ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. అండ్ చాలా చాలా healthy and tasty recipe. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.